Podili మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలు తేదీ ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి డెలివరీ ప్రారంభం. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో Birdie food delivery app install చేసుకోండి. అన్ని రకాల సేవలను అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి.
రెవెన్యూ సదస్సులు నిర్వహించి మండల మరియు గ్రామ స్థాయి అధికారులందరూ ఆ రోజు ఉదయం తొమ్మిది నుండి సాయంత్రం ఐదు గంటల వరకు అక్కడే ఉండి ప్రజల నుండి అర్జీలు స్వీకరించి, ఆ స్వీకరించిన అర్జీలకు రసీదులు ఇచ్చి అదే రోజు వాటిని ఆన్లైన్లో ఎంటర్ చేసి, అంటే అకౌంటబిలిటీ కోసం ఆన్లైన్లో ఎంటర్ చేసి అక్కడే పరిష్కరించగలిగే ఏవైనా ఉంటే పరిష్కరించి మిగిలినవి నిర్ణీత కాల సమయంలో పరిష్కరించే విధంగా ఈ రెవెన్యూ సదస్సులను నిర్వహించవలసిందిగా మనకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాలలో భాగంగా ఈరోజు ఇక్కడ మనము పొదిలి రెవెన్యూ గ్రామంలో ఈ సదస్సు అనేది జరుపుకుంటూ ఉన్నాం.
వాళ్ళ ఆస్తులు దోచుకొని చాలా మంది ఇక్కడ కూడా అర్జీలు తెచ్చారు మీ దృష్టికి తీసుకొచ్చి ఇవ్వాలని. చాలా మందికి భయప్రాంతాలు చేస్తారు సార్. ఆఫీసర్లు గారు ఎవరైనా పని చేయకపోతే మిమ్మల్ని ఏసీబీ వాళ్ళకు కూడా ట్రాప్ చేపిస్తామనే స్థాయిలో అది గతంలో అతనికి ఆఫీసర్లు కూడా పంపించిన సందర్భాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. ఇటువంటి వాడికి ఈ అవకాశము ఎక్కడ మీరు ఈ ప్రభుత్వంలో అతనికి అవకాశం ఇవ్వకుండా అతన్ని కట్టుబడి చేస్తే ఇంకోటి ఈ తప్పు ఎవరు చేయకుండా ఉంటారని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను సార్. నమస్తే సార్.
సాయంకాలం ఐదు గంటల లోపు అది పూర్తిగా కంప్లీట్గా సర్వే చేయించాలి. నలుగురు ఐదుగురు సర్వేలతో రోవర్ పెట్టి మొత్తం సర్వే చేయించాలా. ఎంత ఎన్క్రోచ్మెంట్ అయిందో ఎన్క్రోచ్మెంట్కి హద్దులు ఫిక్స్ చేసి ఎన్క్రోచ్మెంట్లో ఎవరైనా పర్మనెంట్గా ఉంటే నోటీసులు ఇచ్చి మనము చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. సో అది మరి అట్లాగే బండిదారి సమస్య, తర్వాత దేవాలయ భూమి సమస్య, ఆ తర్వాత మరి కుటుంబ సమస్యలు, ఇద్దరు ముగ్గురు మధ్యన తండ్రి కొడుకుల మధ్యన వివాదం, అట్లాంటి సమస్యలు ఉంటే అక్కడికక్కడే పరిష్కారం చూపేదానికి తగిన చర్యలు తీసుకుంటున్నాం. అట్లాగే ఇంకా ఈ రీసర్వేకి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే వాటిని కూడా మనము ఈ ఎక్స్టెంట్ తగ్గడం కానీ లేదా జాయింట్ ఎల్పిఎం పెట్టడం కానీ ఇట్లాంటివి ఉంటే దానికి కూడా చర్యలు తీసుకుంటున్నాం. వాస్తవానికి దాని మీద కూడా గ్రామ సభలు కండక్ట్ చేశాము. సో అక్కడ నుంచి కూడా దాదాపు ఒక తొమ్మిది వేల పైచిలుకు అర్జీలు మనకు వచ్చినాయి. అవి కూడా సమస్యలు పరిష్కరిస్తున్నాం. రెవెన్యూ సమస్యలు అనేవి మిగతా సమస్యల్లాగా అక్కడికక్కడే పరిష్కరించేటివి కొన్ని ఉంటాయి, కానీ ఎక్కువ నోటీసులు ఇచ్చి మనం చేయాల్సినవి ఉంటాయి. కాబట్టి ఇక్కడ కొంత ఇది కూడా ఉంటుంది, జాప్యం కూడా ఉంటుంది. కానీ అట్లాంటివి ఏమీ లేకోకుండా వచ్చిన దాంట్లో ఇమ్మీడియట్గా పరిష్కారం చూపించే దానికి మరి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము. సో మరి ప్రజలందరూ కూడా ఈ రెవెన్యూ సదస్సుల్ని సంపూర్ణంగా వినియోగించుకొని మరి వాళ్ళు అర్జీలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే రైస్ కార్డు, రేషన్ కార్డుకు సంబంధించి కూడా కొత్తగా రేషన్ కార్డు కావాలన్నా, పేరు యాడింగ్ చేయాలన్నా, డిలీట్ చేయాలన్నా, ట్రాన్స్ఫర్ చేయాలన్నా అది కూడా మీరు ఎవరికైనా సమస్యలు ఉంటే అర్జీలు ఇవ్వచ్చు. కానీ మాకు ఇంకా ప్రొవిజన్ ఇంకా రాలేదు. కొత్త త్వరలోనే ప్రభుత్వం వారు మరి ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా మరి గుర్తెరిగి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఏ లక్ష్యంతో అయితే ఈ సదస్సుల్ని కండక్ట్ చేయమని చెప్పారో ఆ సదస్సు సదస్సుల్ని వినియోగించుకోవాలని ఎంటైర్ రెవెన్యూ యంత్రాంగము, తర్వాత మిగతా అంతా సెక్రటరియట్ సిబ్బంది అంతా కూడా ఇక్కడే మేము ఉన్నాము. సో మీరు కట్టాల్సిన ఫీజు కూడా ఏమీ అవసరం లేకుండానే ఫీజు కూడా వేవ్ చేశారు. సో అవన్నీ కూడా ఇక్కడే మీరు అప్లై చేస్తే మేము సర్వీస్ కింద కూడా ఇస్తాము. డిజిటల్ సైన్ పెండింగ్ ఉన్న, బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ ఎట్లాంటి పెండింగ్ ఉన్నా ఆన్ స్పాట్ అక్కడికక్కడే ఇవ్వడం జరుగుతుందండి. సో కాబట్టి మరి ఇంత గొప్ప అవకాశాన్ని మీరు అందరూ వినియోగించుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you very much. ఇప్పుడు గౌరవ
సమస్య విన్న స్పాట్లో స్పందించినటువంటి మంత్రి గారికి, జేసీ గారికి మార్కాపురం నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మంత్రి గారు మాట్లాడే ముందు ఇందరికీ ఒక రెండు విషయాలు మర్చిపోయినా ఆ రెండు విషయాలు కూడా మళ్ళీ ఒకసారి ప్రస్తావిస్తాను. ఒకటి, మా యొక్క పొదిలిపట్నంలో ఆరామ క్షేత్రం ఒకటి గతంలో మన విశ్వబ్రాహ్మణ కులం తరఫున నిర్మించుకొని ఉన్నారు. దాన్ని దుర్మార్గంగా, అన్యాయంగా, అక్రమంగా దాన్ని జేసీబీలు పెట్టి గతంలో కూల్చివేయడం జరిగింది. అధికారులను తప్పుదోవ పట్ట తప్పుదోవ పట్టించి తప్పుదోవ మీద ఒక తప్పుడు ఆర్డర్ తీసుకుని వచ్చి ఒక గంట సమయం కూడా ఇవ్వకుండా ఆరామ క్షేత్రాన్ని సుమారు యాభై లక్షల రూపాయలు విలువ చేసే ఆరామ క్షేత్రంలో ఉన్నటువంటి ఒక చిన్న సైజ్ బిల్డింగ్ని మొత్తం కూడా జేసీబీలు పెట్టి కూల్చివేయడం జరిగింది. ఆ దుర్మార్గాన్ని మీరు ఏ ఏ రకంగా అయినా సరే ఆరామ క్షేత్రం యొక్క బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగేలా చూడమని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ, అలాగే ఈ పొదిలిపట్నంలో మరొకటి ఏమాత్రం లాభాపేక్ష లేకుండా కేవలం ప్రజాసేవే మానవ సేవే మాధవ సేవ అన్న విధంగా గోశాల ఒకటి ఏర్పాటు చేసి ఈ గోశాల నడుపుతా ఉన్నారు. దానికి ఇటీవల కొంత టెంపరీగా రూమ్స్ అవసరమైతే కూడా మంత్రి గారు పోతే అందరం కూడా మాట్లాడి పర్మిషన్ ఇచ్చి వేపించడం జరిగింది. అయితే దాన్ని కాజేయాలని కొందరు ప్రయత్నం చేస్తా ఉన్నారు. దయచేసి మంత్రి గారు దాని మీద అంటే పెట్రోల్ బంక్ ఏదో లీజు కూడా ఇవ్వాలని చెప్పి చూశారని చెప్పి గతంలో మంత్రి గారు నా దృష్టికి తీసుకుని వచ్చారు. వాస్తవంగా ఆ పెట్రోల్ బంక్ కు లీజుకి ఇవ్వాలని చూసింది ఈ podili వాసులు కాదు. అక్కడ ఎవరైతే దీన్ని కబ్జా చేయాలని చూశారో, ఎవరైతే ఇది కావాలని ఆశించారో వాళ్ళు చూశారని చెప్పి మా తర్వాత నా నోటీసులోకి వచ్చింది. ఆ విషయాన్ని కూడా మంత్రి గారి దృష్టికి తీసుకుని వస్తా ఉన్నాను. ఏదైతే గోశాల నడుపుతా ఉన్నారో ఆ గోశాల ప్రాంతాన్ని ఈ గోశాలను ఇక్కడే ఉంచమని చెప్పి మంత్రి గారిని మీ అందరి తరఫున అడుగుతూ, అలాగే వక్ఫ్ బోర్డు భూములు కూడా కొన్ని కబ్జాలు చేస్తా ఉన్నారు. అవన్నీ కూడా కబ్జా కాకుండా చూసేదానికి అధికారులకు తగిన దిశానిర్దేశం చేయమని చెప్పి మంత్రి గారిని కోరుతా ఉన్నాను. Thank you.
K V N R Kisan nursery, Podili road, Darsi, Prakasam జిల్లా. రైతు సోదరులకు కావలసిన అన్ని రకాల పండ్ల జాతి మొక్కలు మా కిసాన్ నర్సరీ దర్శి నందు అందుబాటులో కలవు. మా వద్ద జామ, మామిడి, సీతాఫలం, డ్రాగన్ ఫ్రూట్, నిమ్మ, బత్తాయి మొదలగు పండ్ల మొక్కలు, శ్రీగంధం, ఎర్రచందనం, టేకు వంటి కలపజాతి మొక్కలు మరియు అన్ని రకాల పూల మొక్కలు, పూల కుండీలు, షో మొక్కలు లభించును. రియల్ ఎస్టేట్ వెంచర్ వ్యాపారస్తులకు ఫామ్ ల్యాండ్స్ కోసం శ్రీగంధం, ఎర్రచందనం మొక్కలు కోరిన సైజులలో లభించును. రైతు సోదరులు మా నర్సరీని సందర్శించిన మొక్కల నాణ్యతను పరిశీలించి కొనుగోలు చేయగలరని మనవి. ఎల్లప్పుడూ రైతు సోదరుల అభ్యున్నతిని కోరుకునే మీ Kisan nursery Darsi. Phone six three zero nine zero four three six four eight. సంప్రదించండి K V N R Kisan nursery, Podili road, Darsi, Prakasam జిల్లా.